ప్రజాప్రతినిధులు అంటే తెలుగుదేశం ప్రజాప్రతినిధులు వాటాలు ఇస్తాము, మీరే తీసుకొని చేయండి, మాకు ఇంత ఇవ్వండి అనేటువంటిది వ్యాపార లావాదేవీలు నడపడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారట. సరే, అవన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఏం జరిగిద్దో ఏం జరగబోతుందో. బట్ అది కొంతమంది అయితే దగ్గర రానిట్లేదట, బాబు మీతోటి వద్దు, మీరు మీరు మీ పని మీరు చూసుకోండి అని. కానీ ఈ మధ్యకాలంలో తెలుగుదేశం చేరినటువంటి ఒకరిద్దరు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం దీన్ని ఏదో రకంగా లాబీ నడపడం కోసం ప్రయత్నం చేస్తున్నట్లున్నారు. సరే, అంతా బాగానే ఉంది. కానీ దినకర్, ఏంటి మరి ఈ శేఖర్ రెడ్డి సంబంధించినటువంటి మాఫియాని నడిపినటువంటి వాళ్ళల్లో తనూజారెడ్డి, కార్తీక్ రెడ్డి వీళ్ళిద్దరూ ప్రధానమైనటువంటి వాళ్ళగా వీళ్ళకు ఇది ఉంది. కాస్త వీళ్ళిద్దరూ ఈ ఇసుక పుణ్యమా అని వీళ్ళిద్దరి మధ్య కాస్త ప్రేమానురాగాలు బాగా బలపడి చివరికి ప్రేమించుకొని మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టున్నారు కదా. ఇది ఇసుక సిలికా శాండు ఇది కూడా కాస్త కలిసి వచ్చినట్లుంది కదా ఈ రకంగా కూడా. అంటే అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ పర్సనల్ ఇష్యూ అయినప్పటికీ కూడా నేను ఎక్కడా నెగిటివ్ కామెంట్ చేయట్లేదు.
ఎస్ వంశీ గారు, మీరు చెప్పినట్టు ఇది
బట్ ఈ విధంగా సిలికా శాండ్లో జరిగినటువంటి ఈ ఈ అవినీతి వీటి నేపథ్యంలో మొత్తానికి వాళ్ళిద్దరూ అక్కడ వాళ్ళిద్దరూ వ్యాపారాల్లో భాగమయ్యి అక్కడి నుంచి ఆ వ్యాపారాల్లో నుంచి ప్రేమగా మారి ఆ ప్రేమ పెళ్ళిళ్ళుగా మారి ఇది ఒక కొత్త ఎపిసోడ్కి ఇంకొక ఎపిసోడ్కి తెరదించింది అనేటువంటిది మనకి ఎవరో మిత్రుడు పంపించారు.
వాళ్ళు చేసి వాళ్ళిద్దరి మధ్య యా
ఒకసారి ఆ ఫొటోస్ కూడా వేయిస్తే జరిగింది, వివాహం జరిగింది జరిగింది జరిగింది
వివాహం జరిగింది. ఓకే, కానీ ఎక్కడి నుంచి ఇలా ప్రయాణం మొదలైంది అనేది ఇక్కడి నుంచే మొదలైంది, కలిపింది.
అది ఇక్కడి నుంచే మొదలైండిద్ది. సిలికా ఈ రకంగా కూడా కలిపింది అనేది నదులు కలుస్తూ ఉంటాయి, అట్లాగే సిలికా కలిసినట్టుగా కలిసిందనమాట.
యా దినకర్.
గారు సిలికా ఇసుక ప్రేమ కథా చిత్రంగా చెప్పొచ్చు దీన్ని మనం.
దినకారు
ఎందుకంటే ఆ సిలికా ఇసుక ఖనిజం ఈ ప్రేమను పుట్టించింది. తర్వాత తనూజ వెడ్స్ కార్తీక్ గారికి చెప్పుకోవచ్చు. పెళ్లి పెద్ద వచ్చి మన చెన్నై స్మగ్లర్ శేఖర్ రెడ్డి. ఖచ్చితంగా తనూజ రెడ్డికి సంబంధించి
అరుగు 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 వచ్చారు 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 మన వాళ్ళు ఆ ఫోటో. సరే ఓకే, వాళ్ళిద్దరే బాగున్నారు, జంట బాగున్నారు.
యా
రెడ్డి కార్తీక్ రెడ్డి మాఫియా నడిపేవాళ్ళు. శేఖర్ రెడ్డి వీళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇచ్చేవాడు అనమాట పూర్తిగా. సో గూడూరుకి సంబంధించి కోడూరు శ్రీనివాసులు రెడ్డి అనే వాళ్ళ ఫాదర్ కావడంతో ఆయనకి మంచి పేరుంది రాజకీయ నాయకుడిగా. అయితే శేఖర్ రెడ్డితో చేరిన తర్వాత తనూజ రెడ్డికి చాలా చెడ్డ పేరు సంపాదించుకుంది ఇక్కడ. ఎందుకంటే చాలా మంది మైన్ ఓనర్స్ జీవితాలు నాశనం అయిపోయాయి, వాళ్ళ కనీసం అప్పులు కూడా పుట్టని పరిస్థితి. తనూజారెడ్డి, కార్తీక్ రెడ్డి లేదంటే శేఖర్ రెడ్డి చేసిన దందాతో తర్వాత కూడా అదే రకమైన పరిస్థితి. ఏమన్నా పునకా శివకుమార్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా శ్యామ్ ప్రసాద్ రెడ్డి. అయితే మెయిన్ గా ఈ తనూజారెడ్డి, కార్తీక్ రెడ్డి దీంట్లో కీలక పాత్ర పోషించారు. దాదాపుగా మూడు సంవత్సరాల పాటు వీళ్ళే నడిపారు ఈ మాఫియానంతా కూడా. ఇక్కడ వీళ్ళిద్దరూ జస్ట్ ఒక బిజినెస్ నడిపేదానికి స్టార్ట్ అయింది వీళ్ళ జర్నీ. తర్వాత వీళ్ళు అక్కడ కలిసి పనిచేయడము, తర్వాత వాళ్ళ మధ్య లవ్ పుట్టడం, తర్వాత ఇది రీసెంట్ గా మ్యారేజ్ కూడా జరగడము, ఇప్పుడు కొత్తగా కూడా మళ్ళీ మీరు అన్నట్టు అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు ఎమ్మెల్యేలకు పెద్ద ట్రాపే వేశారు వైసీపీ లీడర్స్. మా మైన్స్ అంతా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము, ఖచ్చితంగా దీన్ని కలిసి చేద్దాం అంటూ కూడా ఆఫర్స్ ఇస్తూ ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పటికే ట్రాప్ లో పడ్డట్టు కూడా సమాచారం ఉంది. అందుకే చెప్పింది చంద్రబాబు నాయుడు గారికి పెద్ద సవాల్ ఇది. సిలికాకి సంబంధించి కానీ క్వార్జీకి సంబంధించి కానీ సక్రమంగా చేయకపోతే మాత్రం పార్టీకి చాలా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే వైసీపీకి సంబంధించి పాతుకుపోయారు ఈ సిలికా, అదేవిధంగా క్వార్జ్ మాఫియాలు. ఈ డబ్బుతోనే దాదాపుగా నాలుగైదు జిల్లాల ఎలక్షన్ కూడా చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, ఈ మాఫియా సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా. సో అలాంటిది అరెస్టులు కేసులు ఖచ్చితంగా లేకపోతే, అంటే అమాయకుల్ని కేసులు ఇరికించి అరెస్టులు చేస్తే మాత్రం ఏదైతే ఇక్కడ సిలికాలో దోచుకున్న వాళ్ళు కావచ్చు, అటు సైడ్ తీసుకుంటే ఆ క్వార్జ్ మైనింగ్ మాఫియా దాదాపుగా అది కూడా ఏడు వేల కోట్ల మాఫియా దాదాపుగా, అంటే మైనింగ్ లెక్కల ప్రకారమే మూడు నాలుగు వేల కోట్లు ఎక్స్పోర్ట్ జరిగింది.
ఓకే.
సో అలాంటిది గవర్నమెంట్కి వచ్చిన రాయల్టీ మీరు అన్నట్టు వంశీ గారు పదమూడు కోట్లు కట్టారు. అంటే క్వార్జ్కి సంబంధించి ఏడు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పదమూడు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలాగా చేశారు.
Right.
అంటే పదమూడు కోట్లు ఎక్కడ, దాదాపుగా నాలుగు వేలు ఐదు వేలు ఏడు వేల కోట్లు ఎక్కడ అసలు అయినా. సో దీన్ని బట్టి ఎంత దోపిడీ జరిగింది అనేది చూడొచ్చు దీంట్లో.
<clears throat> Okay.
ఖచ్చితంగా వంశీ గారు మీరు అన్నట్టు ఈ సిలికా సంబంధించి, సిలికా ఇసుక ఖనిజానికి సంబంధించి విచారణ, లేదనుకుంటే ఈ క్వార్జీకి సంబంధించి పూర్తిగా సిఐడి నైంటీ పర్సెంట్ మనం మహా న్యూస్ లో Mahaa News Chairman Vamsi చేసిన బ్రేకింగ్స్ కావచ్చు, ఆ గ్రౌండ్ రిపోర్ట్స్ కావచ్చు చూసుకుంటే నైంటీ పర్సెంట్ సమాచారం వాళ్ళకి వస్తుంది. తొంభై శాతం విచారణ జరిగిపోతుంది. మిగతా పది శాతం విచారణ ఎవరైతే మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఈ ట్రాన్స్పోర్ట్ అధికారులు, అంటే పోర్టుకు సంబంధించి చెన్నై పోర్టు, వీళ్ళందరినీ కూడా వాళ్ళ వాళ్ళ స్టైల్లో విచారిస్తే ఈ అధికారులంతా కూడా ఆ ఖచ్చితంగా టెన్ పర్సెంట్ ఆ విచారణ కూడా ముగుస్తుంది.
<laughs>
సో మొత్తంగా అందరూ దొంగలు దీంట్లో దొరుకుతారు.
Okay.
తెలుగుదేశం పార్టీకి సంబంధించి వైసీపీ లీడర్స్ చెప్తున్న విధంగా ఎవరైతే శ్యామ్ ప్రసాద్ రెడ్డి లేదంటే కొంతమంది వైసీపీ నాయకులు బహిరంగంగా చెప్ చెప్తున్నారని ప్రచారం జరుగుతుంది.
ఓకే.
మమ్మల్ని ఎవరు ఏం పీకలేరు, ఖచ్చితంగా మేము ఆల్రెడీ ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేసాము, ఇవ్వాల్సిన పార్ట్నర్షిప్లు ఇచ్చేసాము టీడీపీ మంత్రులకు ఎమ్మెల్యేలకు అని చెప్తున్నట్టు సమాచారం. అది జరిగితే మాత్రం అందరూ తప్పించుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నిండా మునిగిపోతాయి. ఈసారి ఎలక్షన్స్ కూడా చేసుకోలేని పరిస్థితి ఖచ్చితంగా ఉండబోతుంది వంశీ గారు.
Okay. సరే.